అలాగే ఒక అక్షరంలో వివిధ అక్షరాలు గల పదాలతో చూస్తే విద్యార్థులు సులభంగా నేర్చుకోవడానికి తా నుంచి లి, అలాగే ల, లలిత, వడ, పడవ, మామ, వా, వస, పనస, ఈ, రా, ఈ నుంచి మళ్ళీ ఒకటి అక్షరం గా, పడగ. అక్షరాలు అటు ఇటు మారితే గడప, ముడుత, తడుము, చిలిపి, పిలిచి, అనంత, అనంతం, అనంతరం, అనంతపురం, కవర్స్, ఓం ఫట్, కలర్స్. ఆట కావాలా, ఓం ఫట్, ఆట కావాలా. ఆ, ఆలో, ల, అలా. పాని, కాక, చిరు, పడి ఈ అక్షరాలలో చివరగా ఉండే పదాలను మధ్యలో ఒక పదాన్ని దూర్చితే పారాని, కానుక, చిగురు, పసిడి ఇలా పదాలు వస్తాయి. కలప, కరచు, కడప, గడప, తడుము, పిలిచి పదాలలో అటు పదాలు ఇటు, ఇటు పదాలు అటు వచ్చేసాయి అనుకోండి. పలక, పడక, గడప, ముడత, చిలిపి. జా, జాలి, జాబిలి. తే, తేరు, తేనీరు. బాలురు, బాలికలు రెండింటిని కలిపితే మనం బాల బాలికలని అంటాము. బాల బాలికలు. బా నుండి ఒక బొమ్మ, బాతు. అలాగే గా నుండి గంట, ఝ.